ఒకరిపైన ఒకరికి ద్వేషము, అసూయను పెంచుకోకుండా ఆనందం, ప్రేమను పంచుకోండి. ఆనందంగా జీవించడం నేర్చుకోండి. అహంకారము, కోపము. మనిషి కోపం లేని మనిషి ఉన్నాడా ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ వచ్చిన మంది ఇంతమంది వచ్చారు కదా, ఒక్కరు దొరికితే బాగుండే భక్తుడు నాకు. ఎవరాళ్ళు కోపం లేనివాడు ఉన్నారా? ఉంటే చేయలేపండి. ఎవరు లేరు కోపం లేని వాళ్ళు. అది ఎంట పెట్టుకొని తిరుగుతున్నారు కదా. కోపం అన్నది కొరివి లాంటిదిరా, నిన్ను అంటూ పెడుతుంది తెలుసుకోమురా అన్నాడు. కోపం కొరివి అంటే కొరకాసు లాంటిది, అంటే నిన్నే అంటూ పెడుతుంది ముందుగా, అది పక్కవాడిని కాదు, అటువంటిదన్నమాట. కోపము చాలా చెడ్డది. పక్కవాడు శత్రువు కాదు నీకు, పాలివాడు శత్రువు కాదు నీకు. ఎవరి శత్రువు మొట్టమొదలు? కోపమే శత్రువు. నీ లోపట ఉన్న కోపమే నీకు శత్రువు. ఎవరు శత్రువు లేని లేరు భూమి మీద. నీ లోపట ఉన్నటువంటి కోపమే నీకు శత్రువు అని గుర్తు పెట్టుకో. నీలో కోపం చంపుకున్నప్పుడు ఈ ప్రపంచంలోనే శత్రువు లేడు నీకు, అంతా నీ మిత్రులే అని గుర్తుపెట్టుకో. కోపాన్ని కొద్ది కొద్దిగా తరిగించే పని చేసుకోండి. తరుగుతుందా? ఉప్పు కారం తింటాం, ఎక్కడ తరుగుతుందా మనకు? కారం కామం వేస్తుంది, ఉప్పు క్రోధం వేస్తుంది, కామ క్రోధాలు నిలిచిపోతాయి. తినేదే ఉప్పు కారంతో కదా, అది ఉరుకులు ఆడిపిస్తుంది, ఏమేమో చేస్తుంది. కాబట్టి కామ క్రోధాలను అరికట్టుకోండి, ఆనందంగా జీవించేది నేర్చుకోండి, మద్య మాంసాలు మానుకోండి, తల్లిదండ్రికి సేవ చేయండి. తల్లి తండ్రిని మించిన దేవుడు ఎక్కడన్నా ఉన్నాడా? ఉన్నాడంటే చెప్పండి, నేను కూడా చూసేస్తాను. 12 జ్యోతిర్లింగాలు పోయి వచ్చినాను, ఎక్కడ కనిపించలేడు నాకు. మానస సరోవరం 2 సార్లు పోయి వచ్చాను, కనవాళ్ళు లేడు. హిమగిరి అంతా తిరిగి వచ్చాను, ఎక్కడ కనవాళ్ళు లేడు. కాబట్టి ఎవరు తల్లిదండ్రి అంతా తిరగదిక్కే శరీరం ఇచ్చిన వాళ్ళు ఎవరు? మాతృ పితృ. వాళ్ళు శరీరం ఇస్తేనే, నా యొక్క కన్న తల్లి శరీరం ఇస్తేనే మీకు ఇలా కనబడుతుంది, ఇంతమందికి సేవ చేస్తున్నా కదా. వాళ్ళే ఈ జన్మనీయకపోతే ఏం చేసేవాని? కనుక తల్లి తండ్రిని మించిన దైవం ప్రపంచంలో వెతికి చూసినా దొరకదు. తల్లి తండ్రిని దూషించి తీర్థయాత్రలు తిరిగిన వానికి ఎప్పుడు కష్టమే అని గుర్తుపెట్టుకో. ఎన్నడు కష్టమే, ఎక్కడ బాగుపడడు. తల్లి తండ్రిని చూపుతుంది, ఫస్ట్ అమ్మను గుర్తుపడతాడు, అమ్మను పాలధారలు ఇస్తుంది కనుక తల్లి తండ్రిని గుర్తుపడతాడు ముందు. బాబు ఎవరిని? తల్లిని గుర్తుపడతాడు. తల్లిని గుర్తుపట్టినాక తల్లి తండ్రిని చూపిస్తుంది, మీ నాన్నగారు వచ్చిరని. నాన్నగారు స్కూల్ వరకు గురువుని చూపిస్తాడు, బాట వరకు పట్టుకుపోయి చదువుకోబిడ్డ అని. గురువు జీవితం మొత్తం స్వర్గం వరకు మెట్ల వరకు చూపిస్తాడు పూరా. తల్లి తండ్రి గురువు ముగ్గురే అవసరం జీవితానికి, నాలుగో వాడు అవసరం లేదని గుర్తుపెట్టుకో.
తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురు ఆశీస్సులు కరెక్ట్ ఉంటే ఇక నాలుగో వాడు ఎందుకయ్యా? ఇంకా పొట్ట, బట్ట, నీడ మూడు అవసరమా? తల్లి, తండ్రి, గురువు, పొట్ట, బట్ట, నీడ, ఈ మూడు దొరుకుతాయి అలా ఆశీస్సులతోటి చాలు. చూడంగానే యవ్వనము, పసితనం వస్తుంది, వయసుతనం వస్తుంది, ముసలితనం వస్తుంది, నల్లటిగా తెల్లగా అవుతాయి, ఉన్న పనులు ఊడిపోతాయి, ముసలితనం వచ్చి వెళ్ళిపోవా కాదా? అంతే జరుగుతుంది. కాబట్టి బ్రతికిన 4 రోజులు ఆనందంగా బ్రతకాలంటే తల్లిదండ్రి దీవెన పొందండి నాయన. మొట్టమొదటి తల్లిదండ్రి, గురువు, ముగ్గురు దీవెన పొందితే చాలు, ముక్తికి మార్గమే లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. కనుక దయచేసి కృష్ణగిరికి విచ్చేసిన ప్రియాది ప్రియమైన నా ఆత్మ బంధువులకు తెలియజేసేదనగా, సాత్వికాహారం భోజనం చేయాలి ఎప్పుడు మీరుగా. మాంసాహారాల జోలికి పోకండి, మద్యపానాల జోలికి పోకండి, మధ్యల ప్రాణాలను పోడగొట్టుకోకండి అని మీకు తెలియజేస్తున్నా. టైం చాలా అయింది. స్వామి సత్సంగమే చెప్తున్నా అనుకుంటున్నారు మీరు. నేను చెప్పేది ఇంకేంది, మనిషిలో మార్పు రావాలి. మార్పు వస్తే ఆరోగ్యం లభించినట్టే కదా. కనుక బట్టలకు మన్ను పడుతుంది మీకు. కిరాణా షాప్ పోతే బట్టల షాప్ దొరుకుతుంది కదా, 10 రూపాయలు పెడితే దొరుకుతుంది. పేకి మన్ను పడుతుంది మీకు, పేకి మన్ను పడితే పేకి సబ్బు దొరుకుతుంది కదా. నెత్తికి మన్ను పడితే షాంపూ దొరుకుతాయి కదా, రకరకాలు. కానీ మనసుకు మన్ను పట్టింది మట్టి ఏ సబ్బు పెడతారు చెప్పండి? యా షాపులో దొరుకుతుంది చెప్పండి? గురు ఆశ్రమం అనే షాపు లోపల సత్సంగం అనే సబ్బు ఇది వినడమే. దాంతో తెల్లగా చేసుకోవచ్చు, మనసును శుద్ధి చేసుకుంటే ఆనందం లభిస్తుంది అన్నమాట. అందుకో మరీ మరీ చెప్తున్నాను, పెద్దలు గౌరవించడం నేర్చుకోండి. సెల్ ఫోన్లకు ఎంత దూరం ఉంటారో రోగాలకు అంత దూరం ఉన్న వాళ్ళు అవుతారు. సెల్ ఫోన్లు కావు, ఇంతకుముందు చెప్పినా కదా, రావణునికి 10 తలకాయలు ఉంటే సెల్ ఫోన్కు వందల తలకాయలు ఉన్నాయని చెప్తున్నాను నేను. కనిపించని తలకాయలు మాయ అన్నీ అందరే ఉన్నాయి. అటువంటి రావణసూరుని దగ్గర దగ్గర జైలు పెట్టుకొని కూర్చుందాం మనం. ఎలా జీవించగలుగుతాం శాంతితో చెప్పండి? అందుకో ఎప్పుడు అవసరం ఉంటుందో దూరంగా మాట్లాడండి దాన్ని. చూడండి, ఈ రోజుల్లో బయటికి వినబడకుండా లోపల పెట్టుకుంటున్నాడు ఒకడు, చెవుల్లో 2 తలిగేసుకుంటాడు తెచ్చుకొని. అరే నాయనా, భగవంతుడు ఇచ్చిన కర్ణబేరీలు అయ్యావి. లోపల ఒక స్పీకర్కు బాక్స్ పోతే బట్ట కడతారు దానికి, మళ్ళా దీనికి పోతే ఎవరు కడతారు అయ్యా లోపల? ఎందుకు పెట్టుకుంటున్నావు? అది ఎన్ని జన్మల పాపము, అట్లా పెట్టుకోకండి అయ్యా, అది మహా కష్టం. భగవంతుడు ఇచ్చిన బ్రెయిన్ ఇది, చెవుల్లోకి వెళ్ళి పెట్టుకుంటున్నాడు బయటికి రా అని చెప్పి, ఇంకా అది మహా కష్టం అని గుర్తుంచుకోండి. అన్ని బాక్స్ పోయిందంటే కట్టొచ్చు, కానీ ఇది పోయిందంటే చాలా కష్టమైన పరిస్థితి. అన్నీ చెడుకు దారి తీసేటివి ఉన్నాయి, యూజ్ చేసుకోండి. కొన్ని విధాలు మంచిదే సెల్ ఫోను, కానీ యూజ్ చేసుకోండి. పిల్లల వరకు ఈ రోజుల్లో చదువుకోనికి కూడా ప్రభుత్వాలు చేసిన సెల్ ఫోనే కదా.
వాళ్ళు ఏం చదువుతుందో తెలుస్తలేదు. ఇట్లా అన్నప్పుడు ఏమొస్తుందో అని ఏమొస్తుందో ఒకటే, అది ఒకటే ఉన్నది, చదువు ఒకటే ఉన్నది, దాంట్లో సర్వం ఉన్నది. చదువుల తల్లి ఒకటి లేదు, అందులో సర్వం ఉన్నది. దానివల్ల కూడా నేటి బాలలు చాలామంది చెడిపోతున్నారని చెప్తున్నాను. అందుకో సెల్ ఫోన్కు కొంతవరకు దూరం ఉండే ప్రయత్నం చేయండి. రాత్రిలో నిద్ర లేచినప్పుడు దగ్గర పెట్టుకొని కూడా ఫోన్ వస్తే మాట్లాడతారు కొందరు, వాళ్ళకి ఆటో వచ్చే ప్రమాదం ఉంది బిడ్డ, అతి జాగ్రత్త. సూర్యుడు మూకినాక సెల్ ఫోన్ చాలా తక్కువ చేసుకోండి దానివల్ల. అందుకో ఆ తరంగాలు ఉపగ్రహానికి పోయి ఇక్కడ రావాలి, ఇక్కడి నుంచి ఇక్కడే రావు మనకు. అటువంటి ఎన్ని తరంగాలు వస్తాయో తెలుసుకోండి. అంటే అమెరికా పోవాలంటే ఎంత సమయం పడుతుంది అయ్యా? ఒక విమానం పోవాలంటే సమయం పడుతుంది కదా. ఫోన్ పోవాలంటే 7 సముద్రాలు అవలిపోతుందంటే ఎటువంటి భూతం అనుకోవాలి అది వాడిని గుర్తుంచుకోండి మీరు. మానవుడే మాధవుడు కనుక్కున్నాడు అటువంటిది మానవుడు పరమాత్మ స్వరూపుడు. ఆ రోజుల్లో పుష్పక విమానాలు దేవతలు చేస్తే ఇవాళ నిజమైన విమానం చేసి నడుపుతున్నాడు ఈ ప్రపంచంలో. అందుకే మానవుడే మాధవుడు. కాబట్టి ఏది ఎప్పుడు అవసరమో అప్పుడే యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకుని వ్యర్థంగా యూజ్ చేసుకొని ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. మీ అందరికీ తెలియజేసేది ఏమనగా క్యాన్సర్ జబ్బు దాని గురించి తెలియజేస్తున్నా ముఖ్యంగా నేను. క్యాన్సర్ పూర్వం ఏమంటారు దాన్ని? క్యాన్సర్ జబ్బును పూర్వ పెద్దలు ఏమనే వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు రాకముందు రాచపుండు, బాగా తెలుసు దాన్ని గుర్తుపట్టావు. రాచపుండు అనేవాళ్ళు దాన్ని, రాచపుండు. ఈ దాని రాను రాను ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి దాని పేరేం పెట్టిండ్రు? క్యాన్సర్. అంటే క్యాన్సర్లు కావడమే అని అర్థం పెట్టేసి దానికి. అది కాదు, నల్ల దొరలు మనం తెల్ల దొరలం కాము. వాళ్ళు ఇచ్చే మందులను తెల్ల దొరల కొరకు తెచ్చిపెట్టిండ్రు. ఇక్కడ నల్ల దొరలు ఆడుకున్నాయి ఆయుర్వేదాలు. ఆయుర్వేదం అంటే ఏమన్నట్టు? ఆయువు, వాయువు అంటే గాలి, వేదం అంటే కాపాడేది, ఆపేది. వాయుర్వేదం అని పేరు పెట్టింది దానికి. వాయువు అంటే జీవి, వేదం అంటే కాపాడడం, జీవిని గాలిని పోకుండా ఆపేదే ఆయుర్వేదం అయింది దాని పేరు. కనుక సర్వమున్నాయి. ఒక్క ఇంటి ముంగల ఆవును పెంచుకోండి బిడ్డ. మీ ఎంతమంది ఇంటి ముంగల ఆవులు ఉన్నాయో ఒకసారి చేయలేపండి. ఉన్నాయా? ఎవత లేవు. ఉంటే జడిసా ఉంటుంది పాలు ఏదికి కదా. మన భారతదేశం అది సంకర జాతి పంది నుంచి కొన్ని తీసి పదార్థాలు తయారు చేస్తారు దాన్ని. అమ్మా అమ్మా నీకు వస్తుందా ఆ ఆవుకు? అంబా శబ్దం వస్తుందా జడిసావుకు? కానీ వాడి పాలిస్తుంది. అందుకే ఏమన్నా చెప్పిండు ముందే కనుక్కొని, యోగి ఏమన్నా, వేమనను మించిన యోగి లేడు. మొట్టమొదలు భోగి, తర్వాత యోగి. ఉన్నాడు ఎవరన్నా?
ఎవరు లేరు. అందుకే గంగిగోవు పాలు గరిటెడైతేనేమి కడివెడైననేమి కరుము పాలు. కరుము అంటే ఏంది? గాడిద పాలు. కొన్ని గాడిద పాలు పనిచేస్తున్నాయి ఎక్కువ ధర ఇప్పుడు ఇంక ఈ రోజుల్లో దగ్గుకు దమ్ముకు అని పనిచేస్తున్నాయి. కరోనా టైంలో కూడా ఆడుకున్నారు చాలామంది. గాడితో పోల్చుడు కానీ నేను పందితో పోలుస్తాను దాన్ని. ఆ పాలు తాగరాదు. మన జాతి ఆవు పాలు గంటే తీసుకోండి అయ్యా చాలు. కనుక అటువంటి ఆవు పాలతో తయారైన పంచగవ్య చికిత్స ఉన్నది ఇక్కడ. మీకు కూడా కొన్ని సంవత్సరాల వరకు నేను ఉండదలుచుకోలేను. ఇప్పుడు ఈ బాడికి 53 సంవత్సరాలు దాటిపోతుంది, 54 ఏళ్ళకు వచ్చింది, ఆ ఆయుష్ అయిపోతుంది. కాబట్టి మాకు ధ్యానం అవసరం. కేదార్నాథ్ గురువుగారి స్థానం కేదార్నాథ్. కనుక మళ్ళీ తిరిగి నేను వెళ్ళిపోయేది ఉంటుంది. ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడు ఇల్లు చదువుకున్నట్టు కొన్ని మీకు ఉపాయాలు చెప్పిపోవడం తప్ప, అపాయం లేకుండా ఉపాయం చెప్పడం తప్ప ఏముండదు. అందుకు ఆలోచించి ఇక మీరు ప్రతి ఒక్కరు కూడా పంచగవ్యాలు ఆడుకోండి. మీరు కూడా తయారు చేసుకోవచ్చు మీ ఇంట్లో అని మరీ మరీ చెప్తుంటా అందరికీ నేను. ఆ ఓపిక లేక నా దానికి వస్తారా ఏమంటే నేను. పంచగవ్యం ఒక గోవు మూత్రం, దాని నుంచి గోమూత్ర శిలాజిత్తు కదా. మీకు ఒక డబ్బాలు ఇస్తున్నారు చిన్న శిలాజిత్తు ఉన్నదా ఇక్కడ? లేదు కదా, రెండు పట్టుకరా అన్ని ఒక్కొక్క మందు పట్టుకరా, 5 మందులు ఇలా చూపిస్తాం. కనుక శిలాజిత్తు, ఆ శిలాజిత్తు చూడండి అయ్యా, ఒక జొన్న గింజ పరిమాణము ఒక గ్లాస్ ఆవు పాలు వేయండి ఆయన చాలు, కరగదీసి ఆ పాలు తాగండి. నెత్తిలో ఉన్నటువంటి ట్యూమర్ నుంచి కాలు వరకు ఫిల్టర్ అయిపోతుంది మొత్తం, ఆటు బ్రెయిన్ మొత్తం ఫిల్టర్. శిలాజిత్తు వేసినాక 10 నిమిషాలు కూర్చోండి నాయన, వేసుకునే మళ్ళీ నడిచిపోకండి. ఎందుకంటే శరీరంలో షేకింగ్ వస్తుంది, ఆ మందు పదార్థం అనేది నడుస్తుందన్నమాట, షేకింగ్ కొంచెం వస్తుందన్నమాట. 10 నిమిషాలు కూర్చోండి, కథం. శిలాజిత్తు ఆల్కాటానిక్ హర్బల్, అది ఆల్కదౌడ చెట్టు అనేది ఉంటుంది వృక్షం. కొన్ని ఇళ్ళలో మూతకాడ ముళ్ళతో కడతారు, కొందరు పక్షవాతం వచ్చిన వాళ్ళు ఆ ముళ్ళ కట్టెని పట్టుకొని నడుస్తుంటారు. దాని కట్టె నుండి తీసిన రసాయము ఆల్కదౌడ టానిక్. ఆ టానిక్ ఆడండి, సంవత్సరం నుంచి ఆకలి భోజనం లేని వారికి 3 గంటల్లో ఆకలిని మొత్తుకోవాల్సిందే. భోజనం చేసినాక రోగం ఉంటుందా మనిషికి? ఇంకా టైంకు భోజనం నిద్ర రెండు ఉంటే ఏది ఉండదన్నమాట. కనుక శిలజిత్తు, ఆల్కటానికు, పంచగవ్యము, గోహరకు, హల్దీ గణవటి ట్యాబ్లెట్, ఈ 5 ఔషధాలకు ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి నాకు పట్ట ఇచ్చి ఆ ఔషధాలకు పర్మిషన్ ఇచ్చారు నాకు. ఆ 5 ఔషధాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇస్తుంటాను. కనుక ఆ ఔషధాలు ఆడుకోండి. పంచభూతాలు మనలో ఉన్నాయి. ఆ ఐదే మందులు కూడా ఉన్నాయి. ఆ మందుల నుంచి పంచభూతాలు శుద్ధి అయిపోతాయి, పవిత్రంగా జీవించగలుగుతాము, ఆనందంగా ఉండగలుగుతాము. శిలజిత్ వేయడమయ్యా, ఇది ముసలితనం దాదాపుకు రావయ్యా మీకు. ముసలితనం కూడా దారి దాపుకు రావద్దు. అటువంటి శిలాజిత్ ఇది ఏదో కాదు. చూడండి, ఈ ఒక్కటే శిలజిత్ డబ్బా పొయ్యి తొందర బాగా అవుతుంది, సగం వేసుకున్నారు ఇట్లా. ఇది ఒక్క నెల అవుతుంది గింత డబ్బా, ఒక్క నెల 25 నుంచి 30 రోజులు ఖచ్చితంగా జరుగుతుంది. కనుక ఉదయం కంది కింద పరిమాణం, రాత్రికి ఒక కంది కింద పరిమాణం పెద్దవాళ్ళు, చిన్నవాళ్లకు 5 సంవత్సరాల లోపు వాళ్లకు ఎంత వేయాలి? 2 తైద గింజల పరిమాణం, తైద గింజ పరిమాణం పాలలో. ఎటువంటిది ఉన్న కంప్లైంట్ బ్రెయిన్లో ట్యూమర్ పోతుందయ్యా. అసలు మేనరికంకు మందే లేదంటారు కదా. మేనరికం వాళ్ళకు చాలా పిల్లలు చూస్తుంటారు, చాలా ఘోరమైన స్థితిలో ఉంటారు. మొట్టమొదటి మాడ పోకముందు పుట్టంగానే మన కపాల మాడ ఉంటుంది, శాస్త్రం కొట్టుకుంటుంది ఇట్లా. అది ఓకముందు ఔషధాన్ని వేయండి పాలలో, ఆ మేనరిక రోగం వస్తుందేమో చూడండి అయ్యా. ఎటువంటిది రానికి ఆస్కారం లేనే లేదు. అటువంటి శిలాజిత్తు నాయన. కనుక ప్రతి ఒక్కరు ఆడుకొని ఆనందంగా జీవిస్తారని ఆశిస్తున్నాను. మన గోశాలలో 300 ఆవులు ఉన్నాయి నాయన. అటు వెంచదీకినే తరం అవుతలేదు అవుతుందా? ఒక్క ఆవును వెంచదీకినే గడ్డి పెట్టడానికి కష్టం. చూడండి నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది? మీ దగ్గర మీకు ఇచ్చిన ఔషధం గోమూత్రము ఆ గోమాతలు ఇస్తున్నాయి కదా మనకు, గోమాతలు ఇస్తున్నాయి. ఇది గోపంచితము, ఫిల్టర్ చేసి ఉంటుంది, ఇది బట్టి పెట్టి 5 లీటర్ల మూత్రంలో ఇది తీస్తారు చూడండి ఆయన. ఒక 5 లీటర్ల గోపంచితం నుంచి గో అరక్ ఇంత తయారవుతుంది చూడండి. ఇది మనకు ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండవలసిన గోహరక్. షుగర్ రోగం తగ్గిస్తుందయ్యా. షుగర్ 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 అని భయపడుతుందనేమి శిలాజిత్తును, గోహరకును, అదేవిధంగా హల్దీ గణవటి అంటే ఏం తిందా? ఇంట్లో కూడా గోమూత్రమే కలిసింది. ఇంకేం కలిసింది ఇంట్లో తెలుసా మీకు? తెలుగు ఏం కలిపిండో స్వామి అంటారు కదా, కొల్ల చెప్పేవాడిని నేను దానికి దీనికి దీంట్లో కలిసింది 14 రకాల చెట్లు ఉంటాయి దీంట్లో. మొట్టమొదలు మెయిన్ నేలామ, అడవి ఆమ.
చాలా చేదు గుణం ఉంటుంది, దానికి తెలుసు మీకు, నేల మాకు మించింది ఉండదు కాబట్టి. అట్లాగే డొమడోలు, అటువంటి పౌడర్ కూడా ఉంటుంది దీనిలో, డొమడోలు పౌడర్. అదేవిధంగా అనేకమైన చెప్పుకుంటూ పోతే అన్ని రకాల ఔషధాలతో పౌడర్తో గోపంచితంతో ఉడికించి గోలి తయారు చేయడం. ఇది హస్తంతో తయారు చేయడమే. లేబర్ చేస్తున్నటువంటి పక్క సైడ్కు తీసుకోండి చేయడం. వాళ్ళ కూలి మాత్రం మీరు ఇస్తున్నారు ఇక్కడ. ఆ గోమాతకు ఈ డబ్బా దగ్గర దీని రేట్ ఎంతనయ్యా? చూడండి, 150 పెట్టింది గారా, 150 ఉన్నది దీనికి. ఇచ్చుడు 100కే ఇస్తున్నారు, 150 పెట్టి 100కి ఇస్తున్నారు. ఇది బట్టి పెట్టడానికి 2 క్వింటాళ్ళ కట్టెలు అయిపోవాలి కింద. చూడండి, ఒక మనిషి మొత్తం అక్కడనే ఉండిపోవాలి, మూత్రం మొత్తం పట్టుకోవాలి పోసే ముందు. అటువంటి దానికి మీకు ఇస్తున్నామంటే ఇది దందా బిజినెస్ కాదు. ఇదేంది, మీకు సేవ చేయనీకి వచ్చినా సేవ చేస్తా, కాపాడుతా వెళ్తా అంతే. కనుక ఆ గోమాత దీని దగ్గర 30 పైసలు దిక్కుతాయి నాయన ఒకదాని కాడ ఆశ్రమానికి. ఆ 30 పైసలు కొండపోయి గోమాతలు గడ్డి పెడుతున్నాయా. గోమాతలు ఇచ్చినప్పుడు మరి ఇవ్వకూడదా మనం? తిరిగి ఇవ్వాలి కదా. ఆ 300 ఆవుల గడ్డి పెడుతున్నాం మీ వల్ల. చూడండి, అంతకు నేను చేసే పని ఏం లేదు అని గుర్తుంచుకోండి. ఇది పంచగవ్యము అంటది. ఇది పంచగవ్యం అంటే ఆవు పాలున్నాయి దీంట్లో, ఆవు పెరుగున్నది అందులో, ఆవు మూత్రం ఉన్నది అందులో, ఆవు నెయ్యి ఉన్నది అందులో, ఆవు పెండ నుంచి తీసిన రసం ఉన్నది అందులో. చూడండి, దీన్ని పంచగవ్యం అంటారు. మీద తెల్లటి నెయ్యి, కింద నల్లగా వేరింది. చూడండి, నల్లగా వేరింది. దీన్ని ఆనందంగా కలపాలి. హస్తంతో కలుపుకొని తీసుకోవచ్చు, చెంచాతో కలుపుకొని తీసుకోవచ్చు. తీసుకోవాలి. పొద్దునే ఒక చెంచా, పొద్దుమికి ఒక చెంచా, నెత్తి నుంచి కాళ్ళ వరకు ఫిల్టర్ సెల్స్ అన్నీ ఓకే అయిపోతాయి అన్నమాట. ఇది దమ్ము రోగం ఉన్న వాళ్ళు వేసుకోవద్దు, టీబీ వాళ్ళు ఆడుకోవద్దు, టీబీ వాళ్ళు ఆడుకోవద్దు, అస్తామ వాళ్ళు ఆడుకోవద్దు, దగ్గు దమ్ము వాళ్ళు ఆడుకోనికి ఆస్కారం లేదు. ఎందుకంటే నెయ్యి పదార్థం ఉందల్లా, నూనె పదార్థం పదార్థం కనుక అదొక్క తప్ప ప్రతి ఒక్కరు ఆడుకోవచ్చు ఇది దమ్ము తప్ప. అందుకే టానిక్, ఇది ఆల్కా టానిక్. ఆల్కా టానిక్ సర్వరోగ నివారిణి అని ఆయుష్ డిపార్ట్మెంట్ మనకి ఇచ్చింది. సర్వరోగ నివారిణి, ఏ రోగం ఉన్న వాళ్ళు లేకున్నా ఆడుకోవచ్చు. కనుక మొన్ననే కరోనా వచ్చింది కదా, కరోనాలో అందరికీ మన ప్రభుత్వాలు ఏం చేసిండ్రు?
ఇంజక్షన్ ఇచ్చిర్రా? మరి ఏం చేయాలి ఇప్పుడు మనం? మీరేమని చెప్తే నన్ను కూడా స్వామి అరెస్టు చేయండి కోంట్రాని అంటారు. ఇప్పుడు నేను ఏమని చెప్తున్నా ఏం చెప్పుదా? ఉన్నది చెప్పుందా? అబద్ధం ఆడుతున్నా? నా నోటికైతే అబద్ధం రాదు. గుండె నుంచి ప్రాణం పోయినా వెళ్ళిపోయినా పర్వాలేదు, అబద్ధం ఆడే శక్తి ఇక్కడ లేదు. సైడ్ ఎఫెక్ట్ ఖచ్చితంగా అవుతుందని అప్పుడు లాక్డౌన్ టైంలో కూడా చెప్పినా నేను, విలేకరులకు చెప్పినా, అందరికి చెప్పినా. కనుక ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ వస్తున్నాయి, హార్ట్ ప్రమాదాలు చాలా వస్తాయి. కాబట్టి దయచేసి కరోనా సమయంలో కూడా ఇదే ఇచ్చిన శిలాజిత్తు, ఇదే ఇచ్చిన నాలుకటానికి ఈ రెండు ఆడుకున్న వాళ్ళకి ఆకలి ఫుల్లు, జర్ర యూరిన్లో కొద్దిగా 10 రోజుల్లో మంట వేడి వస్తుంది. ఆయన వేడి వస్తే మీకు తీసినటువంటి సూదులు అంతా పోతుంది. మళ్ళా యథా దేవుడిచ్చిన ఆయుష్ ప్రకారం ఆనందంగా జీవించగలుగుతాం. ప్రతి ఇంట్లో ఉండాలి శిలాజిత్తు. ఇక కరోనా రాదు, దమ్ము రాదు, దగ్గు రాదు, సర్వ రోగం లేదు, అంత వేడి శరీరంలో ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ నేనున్నా ఇక్కడ లేకున్నా ఆశ్రమాలు చాలా ఉన్నాయి. పూనా జున్నార్లో ఉన్న ఆశ్రమం, శివాజీ జన్మస్థానం జున్నార్ తెలుసు మీకు. కొల్లాడ్ బొంబాయి ఆవలో గోవా మధ్యలో, బొంబాయి దాదార్ ఆశ్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నాకు అక్కడ చాలా చాలా శిష్యులు ఉన్నారు. ఒకసారి జ్యోతి పెట్టుకొని కూర్చుంటే కుదరదు నాను. ఒక్క జ్యోతి నుంచి దేశమంతా జ్యోతి వెలిగియాలి కదా. ఆయనతో చూస్తూనే ఉన్న కొన్ని సంవత్సరాల నుంచి టాటా హాస్పిటల్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు బ్రతిమలాడుతున్నారు, ఇంకా మీ గురించి వదిలిపోతే కష్టమైతే తెలంగాణ అని. ముట్టుగా ముందుగా ఇల్లు చదువుకోవాలి, ఇల్లు బాగా చేసుకోవాలి. తెలంగాణలో పుట్టిన కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని బాగా చేస్తూ ఇతర రాష్ట్రాలను దేశాన్ని కూడా బాగా చేయాలన్న కోరిక తప్ప ఏం లేదు నాకు. కనుక ఎంబీబీఎస్ డాక్టర్లకు అందరికీ, ఎక్కువ చదువు చదివిన డాక్టర్లకు శతకోటి నమస్కారాలు అందరికీ. వైద్యో నారాయణ, వైద్యుడు నారాయణమూర్తి కదా. ఖచ్చితంగా ఆక్సిజన్ ఉండి చాలా మందిని కాపాడినరు ఆ రోజుల్లో. కరోనా టైంలో జర కాపాడినరా, ప్రాణాలు తెగించి కాపాడినరు వాళ్ళు కూడా ఆ రోజుల్లో. విలేకరులు కాపాడినరు, పోలీసు వాళ్ళు వాళ్ళందరూ కూడా కాపాడినరు ఆ రోజుల్లో. వాళ్ళందరూ కూడా నమస్కారం. వైద్యో నారాయణ. కాబట్టి ఆలోచించి పోవాలి, డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఎక్కువ దమ్ము వచ్చినప్పుడు ఏం చేస్తావు? ఆక్సిజన్ అవసరం నీకు. నారాయణమూర్తి ఆయనే కదా కాపాడాలంటే మళ్ళీ దమ్ము పంపవాలి నీకు. అది కాబట్టి దవాఖానలు చూసుకుంటూ అదేవిధంగా ఈ పెద్దదైన కరోనా రోగాలు వచ్చింది అది దూరం అయిపోయింది అనుకోకండి. అది దాని ఆయుష్ 10 ఏళ్ళు, 10 ఏళ్ళు తప్పకుండా ఉంటుంది. 12 ఏళ్ళు ఆయుష్ పరిమాణంగా 10 ఏళ్ళ వరకు జీవిస్తుంది. అది తిప్పలు పెడుతుంది. ఇప్పటికే ఎన్ని ఏళ్ళు అయింది మనకు వచ్చి? 3 ఏళ్ళు 4 వెళ్ళిపోయి 4 పడ్డది, 4 సంవత్సరాలు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ మన తెలంగాణ యాప చెట్టు వృక్షాలు ఉండేపాటుకు మనం అందరం బతికినాం.
వచ్చేటి ఆ కార్బన్ డైఆక్సైడ్ ఆ పొజిషన్ను మొత్తాన్ని కూడా చెట్లు గుంజుకున్నాయి. ఏప చుట్టు చేదు గుణం గల చెట్టు అమ్మవారు లక్ష్మీ స్వరూపిణి గుంజుకొని మన అందరినీ కూడా కాపాడి ఆయుష్ పోసినాయి అన్నమాట. అందుకు ఆలోచించి ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన భక్తులకు అందరికీ, తెలంగాణ ప్రజలకు, యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ దివ్య ఆశీస్సులు. కాబట్టి అందరూ ఆలోచించి ఔషధాలు ఆడుకోండి. ఇక్కడ క్యాన్సర్ గురించి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా రేడియేషన్ కాకుండా, కీమోథెరపీ కాకుండా, ఆపరేషన్ కాకుండా నా దానికి రాండి, 100 ఏళ్ళు బతికిస్తా, 100%. ఇక అయిన వాళ్ళకు రిలీఫ్ చేస్తా. పూర్వ సెల్స్ ఎక్కడో ఒక తాను ఉంటుంది ఖచ్చితంగా, లోపల సెల్స్ ఏ భాగంలో ఉంటుంది కీమో అయిన వారికి ఎంటికెంటికి ఊసిపోయి. కాబట్టి ఆ కీమోలో అవి పెట్టకపోతే కూడా ఆ టైంలో కష్టమే కదా వాళ్ళకు. పోయినప్పుడు కొద్ది రోజులు ప్రాణం పోస్తారు వాళ్ళు, కొద్ది రోజులు జీవింపగలగా చేస్తారు అప్పటి వరకు. కాబట్టి తప్పకుండా రాండి. అటువంటి వాళ్ళ కీమో అయిన వాళ్ళకు కూడా కాపాడుతున్నాను. అందరికీ ఆలోచించి నేను కాపాడడం ఏం లేదు, నా గోమాతలు కాపాడుతున్నాయి నాకు ఔషధాలు ఇచ్చి. కనుక నా తెలంగాణలో అడవులు కాపాడుతున్నాయి, అక్కడ హర్బల్ వృక్షాలు ఆకులు వలాలిచ్చి. కనుక దాని గురించి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. నేను ఖచ్చితంగా ఈ క్యాన్సర్ను పూర్తిగా అరికట్టినంత వరకు నిద్రించకూడదని నా గుండెలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా క్యాన్సర్ లేని తెలంగాణ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ. జై గోమాతా కీ, గోమాతా కీ, భారత్ మాతా కీ. ఏమన్నా తప్పులు ఉంటే తీయండి విలేకరు.